మీకు తెలిసే ఉంటుంది, బంగారం నగలు ప్యూర్ గోల్డ్ కావు. ప్యూర్ గోల్డ్ అనేది ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్. అయితే ప్యూర్ గోల్డ్ తో నగలు తయారు చేయలేరు. ఎందుకంటే కావాల్సిన డిజైన్లో నగ తయారవ్వదు. అందుకే బంగారంలో కొంత రాగిని కలుపుతారు. రాగి కారణంగా కావాల్సిన విధంగా నగను డిజైన్ చేయడానికి వీలవుతుంది. అలా రాగిని ఎంత కలిపారు అనే దాన్ని బట్టి ఇరవై రెండు క్యారెట్లు, పద్దెనిమిది క్యారెట్లు, పద్నాలుగు క్యారెట్ల కింద గోల్డ్ నగలు వేర్వేరుగా ఉంటాయి. ఇప్పుడు మన మెయిన్ పాయింట్ ఏంటంటే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నగలు రాగి తక్కువ, బంగారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం గోల్డ్ కొనుక్కోవాలి అనుకున్నాం కాబట్టి ఆటోమేటిక్ గా ఇరవై రెండు క్యారెట్ల నగలనే కొనేందుకు ఆసక్తి చూపిస్తాం. కానీ ఇరవై రెండు క్యారెట్ల నగల కంటే పద్దెనిమిది క్యారెట్ల నగలే ఎక్కువ అందంగా ఉంటాయి. బంగారంలో రాగి ఎక్కువయ్యే కొద్దీ ఆ నగ డిజైన్ మరింత బాగా చేయవచ్చు. డిజైన్లో అతి చిన్న చిన్న మార్పులు కూడా చాలా అందంగా చేయవచ్చు. అదే రాగి తక్కువగా ఉంటే లోతైన డిజైన్ చేయలేరు. అందువల్ల రాగి ఎక్కువగా ఉన్నప్పుడు నగల రూపురేఖలు, డిజైన్ అన్ని అద్భుతంగా ఉంటాయి. అందుకే ఇరవై రెండు క్యారెట్ల కంటే రాగి మరింత ఎక్కువగా ఉండే పద్దెనిమిది క్యారెట్ల నగలు ఎక్కువ అందంగా కనిపిస్తాయి. మీరు ధరించే నగలు అత్యంత అందంగా, ఎక్కువ డిజైనింగ్ తో ఉండాలనుకుంటే ఇరవై రెండు క్యారెట్ల కంటే పద్దెనిమిది క్యారెట్ల ఎంచుకోవడం మేలు. అలా కాకుండా డిజైన్ ఎలా ఉన్నా పర్వాలేదు, ఎక్కువ బంగారం ఉండాలి అనుకుంటే ఇరవై రెండు క్యారెట్ గోల్డ్ నగలు ఎంచుకోవచ్చు. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నగల్లో బంగారం తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటుంది. మిగతా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం రాగి, వెండి లేదా జింక్ ఉంటాయి. పద్దెనిమిది క్యారెట్ల బంగారు నగల్లో డెబ్బై ఐదు శాతం గోల్డ్, ఇరవై ఐదు శాతం ఇతర లోహాలు ఉంటాయి. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నగలు ఎక్కువ మెరుపు కలిగి ఉంటాయి. పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ నగలు రాగి ఉండడం వల్ల తక్కువ మెరుపు కలిగి ఉంటాయి. అందువల్ల మెరుపు ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నగలు ఎంచుకోవడం మేలు. కానీ అవి ముద్దలా ఉంటాయి. డిజైన్ ఏమాత్రం ఆసక్తిగా ఉండదు. మీరు జ్యువెలరీ షోరూమ్కి వెళ్ళినప్పుడు గమనిస్తే మీకు స్పష్టంగా ఈ విషయం అర్థమైపోతుంది. బంగారం మెత్తనిది కాబట్టి ఇతర లోహాలు ఎక్కువగా కలిగి ఉండే నగలు ఎక్కువ గట్టిగా ఉంటాయి, ఎక్కువ కాలం మన్నుతాయి. ధర పరంగా దేని లెక్క దానికే ఉంటుంది. ఈ రోజు ధర ఎంత ఉందో దాన్ని బట్టే ఇరవై రెండు క్యారెట్లైనా, పద్దెనిమిది క్యారెట్లైనా, పద్నాలుగు క్యారెట్లైనా నిర్ణయిస్తారు. అందులో ఏ తేడా ఉండదు. తేడా ఉండేదల్లా తరుగు, మజూరు లాంటి వాటికే. నగల తయారీదారులు కూడా పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్తో నగలు చేయడానికే ప్రాధాన్యమిస్తారు. ఈసారి నగలు కొనేటప్పుడు మీరు ధరను మాత్రమే కాకుండా క్యారెట్లు, మెరుపు, డిజైన్, మన్నిక వంటి అంశాలను లెక్కలోకి తీసుకోవాలని నిపుణులు చెప్తున్నారు.